ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఆ దయ్యంని చూస్తే పిలిచి మాట్లాడాలనిపిస్తుంది.
నాకు కూడా అదే అనిపిస్తుంది.
నాకు మాత్రం భయం అవుతుంది బ్రో.
ఆడుడేంది బ్రో, దాంతో ఫాట ఫాడుడే. ఆడుదాం, ఆడి ఫాడుదాం.
ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని దయ్యాన్ని పిలవాలి. ఆ దయ్యం ఎవరితో మాట్లాడాలి అనుకుంటుందో వాళ్ళ ముందు ఉన్న క్యాండిల్ ఆరిపోతుంది.
నాకు మాత్రం వచ్చబడుతుంది. ఆడ చదివింది విన్నారు కదా, అయినా సరే ఆడాలనిపిస్తుంది. నన్ను మాత్రం వదిలేయండి బ్రో.
ఆత్మని పిలవాలి. పిలు.
నువ్వే ఫిలు బ్రో.
నువ్వు పిలవరా.
ఇక్కడ ఏమైనా ఆత్మలు ఉన్నాయా?
ఇక్కడ ఎవరైనా ఉన్నారా?
ఎవరైనా ఉంటే నా ముందుకు రండి.
ఏమైందండి ఏమో తేడాగా చూస్తున్నావు?
ఏం లేదురా.